ఓం నమః శివాయ. ఇవాల్టి వీడియో అరుణాచలం గురించండి. పంచభూత లింగాలలో అగ్నిలింగంగా ప్రసిద్ధికెక్కిన పుణ్యక్షేత్రమే ఈ అరుణాచలం అండి. దీనినే తిరువన్నామలై అని కూడా అంటారు. ఈ అరుణాచలంలో చాలా వింతలు, విశేషాలు, అద్భుతాలు, మహిమలు చాలా ఉన్నాయండి. వాటిల్లో ఇవాళ మనము ఒక అద్భుతాన్ని చూడబోతున్నాము. ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ కానీ చేస్తే మన పాపాలు తొలగిపోయి మనం కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ప్రదక్షిణ పౌర్ణమి తిథిలో కానీ చేస్తే ఇంకా విశేష ఫలితం ఉంటుందండి. మీరు కనుక గిరి ప్రదక్షిణ చేయాలంటే మా ఛానల్లో పౌర్ణమి ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి ఏ సమయాల్లో ఏ తేదీలో చెయ్యాలో వివరాలన్నీ ఉన్నాయి. ఒకసారి ఆ వీడియో కూడా మీరు పరిశీలించండి. ఇవాల్టి వీడియో అరుణాచలంలో ఉండే బిల్వ వృక్షం గురించండి. మామూలుగా శివుడికి మారేడు దళం అంటే బిల్వ పత్రాలతో పూజ చేస్తే మన కోరికలు నెరవేరుతాయి. ఈ బిల్వ వృక్షాన్ని శివస్వరూపంగా భావిస్తారండి. మామూలుగా ఈ బిల్వ వృక్షానికి ఆకులు మూడు మూడు ఒక సెట్టుగా ఉంటాయండి. చెట్టు అంతా కూడా మూడు మూడు ఆకులు అలాగే ఉంటాయండి. దాన్ని మనము బిల్వ వృక్షం అని కూడా అంటారు. కానీ ఈ అరుణాచలంలో ఈ మీరు చూస్తున్న ఈ బిల్వ వృక్షంలో మూడు మూడు ఆకులు, ఐదు ఐదు ఒక సెట్టుగా, ఏడు ఏడు ఒక సెట్టుగా, అలా తొమ్మిది తొమ్మిది ఆకులు ఒక సెట్టుగా ఉన్నాయండి. మామూలుగా మూడు ఆకులు ఒక సెట్టుగా ఉంటే దాన్ని త్రిదళం అంటారు. ఐదు ఆకులు సెట్టుగా ఉంటే దాన్ని పంచదళ బిల్వ వృక్షం అంటారు, బిల్వ పత్రం అంటారు. ఏడు ఆకులు ఒకటే సెట్టుగా ఉన్నా కానీ, లేదంటే తొమ్మిది ఆకులు ఒకటే సెట్టుగా కానీ ఉంటే దాన్ని మహాబిల్వ వృక్షం అంటారు. ఇలా అన్ని రకాల ఆకులు ఒకే వృక్షంలో ఉంటాయండి. ఇది ఒక నిజంగా ఒక మహా అద్భుతం అండి. ఇది చాలా అరుదుగా ఉండే చెట్టు అండి ఇది. మీరు గనక అరుణాచలానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ వృక్షాన్ని దర్శించుకోండి. మీకు ఇంకా క్లియర్గా అర్థం కావడానికి ఇమేజెస్ యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది ఇప్పుడు మీకు కనిపిస్తున్నది మూడు పత్రాలు ఉండేదండి. ఇది నార్మల్గా ఉండే బిల్వ వృక్షం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఐదు ఆకులు ఉండేదండి. ఇది పంచదళ బిల్వ పత్రం. నెక్స్ట్ వచ్చేసి ఏడు ఆకులు ఉండేదండి. ఇది ఏడు ఆకులు ఉండే బిల్వ పత్రం. నెక్స్ట్ వచ్చేసి తొమ్మిది ఆకులు ఉండే బిల్వ పత్రం అండి. ఇది ఈ చెట్టుని మహాబిల్వ వృక్షం అంటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వర్షిణి సహస్ర క్రియేషన్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.